Hello friends, welcome to Nagasree kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మినప సున్నుండలండి. ఎంతో ట్రెడిషనల్ అయిన ఈ మినప సున్నుండల్ని చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి. ఇలా చేసి రోజుకు ఒకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పొట్టుతో ఉండే మినుముల్ని 1 కేజీ తీసుకోండి. ఇలా మినుముల్ని ఇక్కడ నేను గ్లాస్తో కొలిచి చూపిస్తాను. ఈ గ్లాస్తో నేను ఒక 4 గ్లాసుల దాకా మినుములు తీసుకున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. సో ఇలా 4 గ్లాసుల దాకా పొట్టుతో ఉండే మినపప్పుని ఒక ప్యాన్లోకి వేసుకోండి. ఆ ప్యాన్ని గ్యాస్ మీద పెట్టుకొని ఈ మినపప్పు మాడిపోకుండా ఫ్లేమ్ని మీడియంకి టర్న్ చేసుకొని ఇవి ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించడం వల్ల అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. అలాగే ఈ మినప్పప్పు లోపల నుంచి కూడా మంచిగా వేగుతాయి. ఇక్కడ మనకి మినప సున్నుండలు టేస్ట్ అంతా కూడా ఇలా వేయించడంలోనే ఉంటుంది కాబట్టి మీడియంకి కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక పావు గ్లాస్ కంటే తక్కువ రైస్ వేసుకోవాలి. అంటే 1 టేబుల్ స్పూన్ రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ వేసుకోవడం వల్ల మనకి మినప సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా లడ్డూ తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇవి మొత్తం కూడా ఒక 5 నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మీరు ప్యాన్లో సరిపోయినన్ని మినుములు మాత్రమే వేసుకోవాలి. బాండీ నిండుగా వేసేసి కొంచెం వేగి కొంచెం వేగకుండా అలా వేయించకూడదు. ఇలా కొంచెం కొంచెం వేసుకొని వేయించుకొని ప్లేట్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకొని ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్లోకి వేసుకోండి. ఇవి మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇవి ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకొని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదు, అలా అని మరీ బరకగా మిక్సీ పట్టకూడదండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లైట్ బరక ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ మినుముల పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి మిగిలిన మినుములు కూడా వేసుకోండి. అందులోనే ఒక 7-8 యాలకులు వేసుకోండి. యాలకులు వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇది కూడా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని అదే బౌల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను బెల్లం వేస్తున్నానండి. ఇక్కడ బెల్లం అనేది మరీ గట్టిగా ఉండకూడదు, ఇలా మెత్తగా ఉండే బెల్లం తీసుకోండి. సున్నుండలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా నలిపితే నలిగిపోవాలన్నమాట, ఇలా తుంచితే తునిగిపోవాలి. ఇలా ఉండాలండి బెల్లం. ఇలా ఉంటే మనకి సున్నుండలు టేస్టీగా ఉంటాయి. ఇలాంటి బెల్లం తీసుకోండి. ఇలా బెల్లంని మనం ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు వేసుకున్నామో ఆ గ్లాస్తోనే 1 గ్లాస్ దాకా బెల్లం వేసుకోవాలి. అంటే 4 గ్లాసుల మినప్పప్పుకి ఒక గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీకు బెల్లం తక్కువైంది అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసిన క్వాంటిటీ అయితే నాకు కరెక్ట్గా స్వీట్ సరిపోయిందండి. మీకు తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి, ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి, సరిపోతుంది. ఇలా మనం మినుములు మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే బెల్లం కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకుంటే బెల్లం మిక్సీకి అంటుకు రాకుండా ఉంటుంది. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా ముందుగా పిండిని బౌల్లో వేసుకున్నాం కదా, అదే బౌల్లో వేసేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కలిసే వరకు కూడా బాగా కలుపుకొని కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి వేసుకుంటూ ఒక్కొక్క పలసిచ్చి వదిలేస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా అదే బౌల్లో ఒక సైడ్కు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన పిండి మొత్తం కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండి మొత్తం కూడా అదే బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి సున్నుండలు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక అరకప్పు దాకా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం వేడయ్యి కరిగిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసి ఈ నెయ్యి మొత్తం కూడా కొంచెం కొంచెం మనం మిక్సీ పట్టుకున్న పౌడర్లోకి వేసుకొని ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెం కలిసేంత వరకు కూడా కలుపుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా ఒక చేత్తో లడ్డూలాగా రౌండ్గా చుట్టుకుంటూ ఇంకో చేతిని కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు లడ్డు ఈజీగా రెడీ అయిపోతుందండి. లడ్డు చేసేటప్పుడు కూడా విరిగిపోకుండా ఉంటుంది. ఇక్కడ లడ్డు చుట్టేటప్పుడు నెయ్యి కొంచెం తక్కువైనా కూడా లడ్డు విరిగిపోతుంది. నెయ్యి తక్కువ కాకుండా సరిపోయేంత పోసుకుంటూ లడ్డూని చుట్టుకోవాలి. అన్ని లడ్డూల్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇవి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఇవి రోజుకు ఒకటి తిన్నా కూడా బ్లడ్ సర్క్యులేట్ బాగా అవుతుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి. అలాగే పిల్లల్లో మెదడు చురుగ్గా పనిచేస్తుంది. పిల్లలు యాక్టివ్గా దృఢంగా ఉండాలి అంటే తప్పకుండా ఇలా సున్నుండలు చేసి రోజుకు ఒకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా యాక్టివ్గా ఉంటారు. సో చూసారు కదండి ఈ సున్నుండల్ని ఎంత ఈజీగా చేసుకున్నామో. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.